హాయ్, హలో, నమస్తే అండి. Welcome back our channel sharadaraj vlogs YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ హైదరాబాద్లో వర్షాకాలం వచ్చిందంటే నరకం అండి క్యాబ్ డ్రైవర్స్కి. చెప్పుకోలేని నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది హైదరాబాద్లో. ఇంకా తెలిసినవే కదా హైదరాబాద్ కష్టాలు ఎట్లుంటాయి కదా, ట్రాఫిక్ కష్టాలు. సో మీరు వెళ్ళేటప్పుడే కొంచెం 1 అవర్ బిఫోర్ వెళ్తే బెటరు. ఏదైనా సరే పికప్ లొకేషన్ కానీ వెళ్ళేటప్పుడు చూసుకుంటూ వెళ్ళండి. అండ్ గుంతలు కానీ రోడ్ల మీద వాటర్ ఉంటే గుంతలలో చూసి వెళ్ళండి ఫ్రెండ్స్. మొన్న నైట్లో నా వెహికల్ అట్లా వెళ్ళినా అండి, వెళ్తే కొంచెం ముందల బంపర్ డ్యామేజ్ అయిపోయింది. ప్లీజ్ ఈ పొరపాటు మాత్రం చేయకండి డ్రైవర్ మిత్రులారా, ప్లీజ్. అండ్ ఇంకోటి, అంతా సేఫ్టీ పరంగా టైర్లో గాలి ఉందా, ఫ్యూల్ ఉందా అన్నీ చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకొని స్టెఫ్ని కూడా చూసుకోండి. టైర్లు పంక్చర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి వర్షాకాలంలో. ఓకే, అండ్ బీ సేఫ్ అండి. డ్రైవింగ్ కేర్ఫుల్గా చేయండి. హైదరాబాద్లో మాత్రం ఫుల్ ట్రాఫిక్ అండి ఈరోజు. నేను ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎంత వరస్ట్గా ఉందంటే వెహికల్ కూడా అస్సలు మూవ్ అవ్వట్లేదండి. నేను ఒక ట్రిప్ అయిపోయింది, ట్రిప్ అయిపోయి నేను ఇంకా సెకండ్ పికప్కి వెళ్తున్నాను. 1 లాగిన్ ఉంది, 1:30 లాగిన్. సో అందుకని నేను వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. అంటే ఇంకా వచ్చేటప్పుడు వే రూట్ కొంచెం ఫ్రీగానే ఉంది. బట్ ఆఫీస్కి వెళ్ళే టైంలో అయితే మాత్రం దారుణం అండి, చాలా దారుణంగా ఉంది. ప్లీజ్ ఈ పొరపాటు మాత్రం చేయకండి. చూడండి, అక్కడక్కడ వాటర్ ఉంటాయి గుంతలు, చూడండి ఏ విధంగా ఫుల్ వర్షం, నైట్ వర్షానికి ఎంత స్ట్రగుల్ అవుతున్నామో పబ్లిక్ మాత్రం ఇక మనం చెప్పుకోలేకపోతున్నా. చూడండి ఇగో అక్కడక్కడ గుంతలు చూడండి, ఇదిగో ఏ విధంగా ఉన్నాయో. ప్లీజ్ ఈ గుంతలు మాత్రం చూసుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పబోయే కొన్ని ఇన్స్ట్రక్షన్ జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకండి ప్లీజ్. మీ సేఫ్టీ గురించి చెప్తున్నాను. నేను ఇప్పుడు హెచ్ఎస్బిసి ట్రిప్పు మాకు వేసాడండి. నేను యాక్చువల్లీ హెచ్ఎస్బిసి ట్రిప్ కంపెనీలో చేస్తాను. అయితే లాగిన్ వేసాడు, 11 లాగిన్. అయితే నేను కూకట్పల్లి నుంచి హైటెక్ సిటీ పోవడానికి గంటన్నర గంట 2 అవర్స్ పట్టిందండి. ఎందుకంటే ఫుల్ నైట్ నుంచి వర్షం పడుతుంది కదా, సో అందుకే ఫుల్ ట్రాఫిక్. స్పెషల్లీ క్యాబ్ డ్రైవర్లకు చెప్తున్నాను, వెళ్ళేటప్పుడు పికప్ లొకేషన్లకి కానీ ఒక 1 అవర్ బిఫోరే వెళ్ళండి. ఎందుకంటే ఈ ట్రాఫిక్ వల్ల మీకు టైం డిలే కావచ్చు. సో అందుకని సేఫ్టీ పరంగా అన్నీ చూసుకోండి. స్టెఫ్నీ ఉందా కార్లో, టైర్లు గాల్లో ఉంది, గాలి ఉందా లేదా టైర్లలో, అండ్ ఫ్యూల్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్యూల్ కొట్టియడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు మన డ్రైవర్స్, ఎస్పెషల్లీ సిఎన్జి వెహికల్స్కి. పెట్రోల్ అయితే బెటరే, బట్ సిఎన్జి వల్ల చాలా కష్టాలు ఉన్నాయి హైదరాబాద్లో. మరీ వర్షం పడితే దారుణం అండి. చూడండి ఫుల్ ట్రాఫిక్. ప్రజెంట్ నేను కూకట్పల్లిలో ఉన్నాను. చూడండి ఏ విధంగా ఉందో ట్రాఫిక్ అయితే, మామూలుగా లేదు, జరుగుతలేవు అస్సలు వెహికల్స్, కొంచెం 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 మూవ్ అవుతున్నాయి. అందుకే సో చెప్తున్నాను, ప్లీజ్ తొందరగా వెళ్ళండి మీరు పికప్ పాయింట్ లొకేషన్లకి. ఇచ్చే లాగౌట్లు కానీ లాగిన్లు కానీ చూసుకొని వెళ్ళండి, టైం కేటాయించి దాని కొరకి.